హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కేంద్ర మంత్రి మన తెలుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి మీద గత రెండు రోజులుగా ఇండిగో సంక్షోభం స్టార్ట్ అయినప్పటి నుంచి జరుగుతున్న ట్రోలింగ్ మీ అందరికీ తెలుసు. నేషనల్ మీడియా నుంచి లోకల్ డిజిటల్ మీడియా వరకు ఏ రకమైన ట్రోలింగ్ జరుగుతుంది. ఒక టైంలో అయితే రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయబోతున్నాడు అనే వార్తలు కూడా పుట్టించారు. ఈ వార్తల వెనక, ఈ ట్రోలింగ్ వెనక ఒక నాలుగు కేటగిరీ వ్యక్తులు ఉన్నారు అనేటువంటిది నా అంచనా. ఒకటి, బీజేపీకి మోడీ గారికి అతి భజన పరులు. ఇండిగో సంక్షోభం మోడీ గారికి ఎక్కడ బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిద్దో, బీజేపీకి ఎక్కడ బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిద్దో, కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిద్దో అనే ఒక భయంతో దానికి ఎవరినో ఒకరిని బాధ్యులు చేయాలి కాబట్టి కేంద్ర మంత్రిగా పౌర విమానయాన శాఖ నిర్వహిస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడు గారికి దీన్ని పూసే ప్రయత్నం చేసేవాళ్ళు ఒక కేటగిరీ. అంటే మోడీ గారు సమర్థులు, కానీ ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు అసమర్థత వల్ల ఈ సంక్షోభం వచ్చింది అని చెప్తే మోడీ గారు మంచోళ్ళు అయిపోతారు, రామ్మోహన్ నాయుడు బ్యాడ్ అయిపోతాడు. అంటే రామ్మోహన్ నాయుడు కావాలని బ్యాడ్ చేయటం కాదు, మోడీ గారిని మంచోడే సమర్థుడే అనేది ఆ నమ్మకాన్ని ఉంచడం కోసం, ఆయనకి ఈ బ్యాడ్ నేమ్ తాకుండా ఉండటం కోసం ఇప్పుడు రామ్మోహన్ నాయుడిని బదనం చేసేవాళ్ళు ఒక కేటగిరీ. రెండో కేటగిరీ, సహజంగా ఒక తెలుగువాడు సౌత్ ఇండియను ఒక కీలకమైన శాఖని ఇండిపెండెంట్గా నిర్వహిస్తున్నాడంటే నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారు. నార్త్ ఇండియా జర్నలిజం బ్యాచ్. ఒక తెలుగువాడు కీ రోల్ పోషిస్తున్నాడు కేంద్రంలో అంటే వాడిని ఎట్టా క్రిటిసైజ్ చేద్దామా, ఏ దొరికితే వాడిని తొక్కేద్దామా అనుకునే బ్యాచ్ ఉంటుంది. వాళ్ళకి సౌత్ ఇండియా మీద, తెలుగు వాళ్ళ మీద చిన్న చూపు. సందర్భం దొరికితే చాలు మన మీద ఏడుస్తూ ఉంటారు. అలాంటి నార్త్ ఇండియా జర్నలిజం బ్యాచ్ రెండు. మూడవ కేటగిరీ ఎవరు? ఇండిగో నుంచి సూట్ కేసులు అందిన వాళ్ళు మేబీ. ఎందుకంటే ఇండిగో మీద జనాలు తీవ్రంగా కోపంగా ఉన్నారు. ఇండిగో మేనేజ్మెంట్ కనుక దొరికితే ఈపు పగలగొట్టడానికి కూడా జనం సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ ఇండిగో మీద ఉన్న కోపాన్ని తగ్గించాలి, ఆ కోపాన్ని ఎవరో ఒకరి మీదకి మార్చాలి. దానికోసం ప్రయత్నం చేసేవాళ్ళు. అంటే తప్పు ఇండిగోది కాబట్టి, పొరపాటు ఇండిగోది కాబట్టి, ఇండిగో కావాలని చేసిన పని కాబట్టి జనాల్లో వస్తున్న కోపాన్ని పక్కదో పట్టించే దానికోసం ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడిని బదనాం చేసేటువంటి కేటగిరీ మూడోది.
నాలుగో కేటగిరీ ఏంటి? సహజంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ కుటుంబం అంటే పడని వాళ్ళు, అంటే ఎర్రం నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టడంలో కీ రోల్ పోషించాడు. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవటానికి కారణమయ్యాడు. జగన్మోహన్ రెడ్డి అవినీతిని వెలికి తీయటంలో కీలక పాత్ర వహించాడు. అందుకని ఆ రోజు నుంచి ఆ కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన కోపం. అందులో ఉత్తరాంధ్రలో ఆ కుటుంబం పెద్ద ఎత్తున గెలుస్తూ ఉంది. రామ్మోహన్ నాయుడు వరుసగా ఎంపీగా గెలుస్తూ ఉన్నాడు, అచ్చెన్నాయుడు వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ ఉన్నాడు, ప్రస్తుతం రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు. అచ్చెన్నాయుడు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు. ఆ కుటుంబాన్ని ఎంత తొక్కేద్దామన్నా జగన్మోహన్ రెడ్డి గారు కావట్లే. పోయినసారి రెండు వేల పంతొమ్మిది వైసీపీ వేవ్లో కూడా అచ్చెన్నాయుడు ఎమ్మెల్యేగా గెలిచాడు, తర్వాత రామ్మోహన్ నాయుడు ఎంపీగా గెలిచాడు. ఇది కరుడు కట్టిన టీడీపీ కుటుంబం. వీళ్ళ వల్ల శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ ఎదగటానికి ప్రాబ్లం అవుతుంది, ఉత్తరాంధ్ర మొత్తం కూడా. కాబట్టి వీళ్ళ హవాన్ని తగ్గించాలి, వీళ్ళని తొక్కేయాలి, వీళ్ళ వీళ్ళ కుటుంబాన్ని, వీళ్ళ చరిస్మాని నాశనం చేయాలి అనుకునేటువంటి Y C P batch, Jaganmohan Reddy batch. ఈ నాలుగు కేటగిరీ వాళ్ళు కావాలని పని కట్టుకొని రామ్మోహన్ నాయుడిని బదనాం చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. సరే, వీళ్ళు బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, పక్కన పెట్టండి. బదనాం చేయటానికి చేసే ప్రయత్నంలో నిజం ఉందా లేదో కూడా మాట్లాడుకుందాం. నిజానికి ఇండిగో సంక్షోభానికి కారణం ఏంటండి? మీరందరూ గత వారం రోజులుగా న్యూస్లో చూస్తున్నారు, అనేక చర్చల్లో చూస్తూ ఉన్నారు, నాలుగైదు రోజులుగా సారీ. డీజీసీఏ వాళ్ళు ఫ్లైట్ డ్యూటీ టైమింగ్ లిమిటేషన్ అనేటువంటి కొత్త ప్రతిపాదనలని, కొత్త నిబంధనలని ఈ ఫ్లైట్ సర్వీసులు అన్నిటికీ, విమాన సర్వీసులు అన్నిటికీ కూడా ఇవ్వడం జరిగింది. విమానయాన సంస్థలు అన్నిటికీ కూడా కొత్త నిబంధనలు ఇవ్వడం జరిగింది. నవంబర్ ఒకటి నుంచి అమలు కావాలి. ఆల్రెడీ కొన్ని నిబంధనలు జూన్, జూలై, ఆగస్టు నుంచి స్టార్ట్ అయినాయి. ఇంకొన్ని నిబంధనలు ఇప్పుడు ఈ నవంబర్ ఒకటి నుంచి స్టార్ట్ కావాలి. సరే, నవంబర్ ఒకటి నుంచి కూడా అమలు కావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలు చూస్తున్నట్టే పోయారు. కానీ క్రమక్రమంగా అమలు కావాలని కేంద్ర ప్రభుత్వం డీజీసీఏ డీజీసీఏ క్లియర్గా పౌర విమానయాన సంస్థలన్నిటికీ కూడా చెప్పింది. ఆ ఏంది ఆ ఫ్లైట్ డ్యూటీ టైమింగ్ లిమిటేషన్ అంటే, ఇప్పటి వరకు విమాన సంస్థలు తక్కువ మంది పైలట్స్తో ఎక్కువ పని చేయించుకుంటున్నాయి. పైలట్స్కి రెస్ట్ లేకపోవటం వల్ల విమాన ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. మా మొన్న అహ్మదాబాద్లో జనవరిలో జరిగినటువంటి ప్రమాదం తర్వాత, అంటే గతంలో అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం తర్వాత వందలాది మంది చనిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం రియలైజ్ అయ్యి డీజీసీఏ ద్వారా కొన్ని ప్రతిపాదనలని ప్రయాణికుల భద్రత కోసం విమానయాన సంస్థలకి చెప్పడం జరిగింది.
ఆ దాన్ని అమలు చేయటం ఇండిగోకి ఇష్టం లేదు. ఎందుకు? అమలు చేయాలి అంటే ఎక్కువ మంది పైలట్స్ని తీసుకోవాలి. ఇప్పుడు పైలట్స్కి ముప్పై ఆరు గంటలు మాత్రమే రెస్ట్ అవర్స్ ఉంటాయి వారంలో. దాన్ని నలభై ఎనిమిది గంటలు చేయాలనేది డీజీసీఏ నిబంధన. నైట్ షిఫ్ట్లు మూడు మూడు ఉన్నాయి ఇప్పుడు, దాన్ని రెండు మాత్రమే చేయాలనేది డీజీసీఏ నిబంధన. పైలట్స్ వర్కింగ్ అవర్స్ కూడా తగ్గించాలి అనేటువంటిది డీజీసీఏ నిబంధన. ఇవన్నీ చేయాలంటే కొంతమంది పైలట్స్ని రిక్రూట్ చేసుకోవాలి. అది ఇండిగోకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు? ఇండిగో ఒక ఒకదానికి అలవాటు పడింది, తక్కువ మందితో ఎక్కువ పని చేయించుకుంటే ఎక్కువ లాభాలు వస్తాయని. ఇప్పుడు ఎక్కువ మంది పైలట్స్ని తీసుకున్నారంటే వాళ్ళ వేతనాలు వాళ్ళ ఖర్చులు కలిపి ఇండిగోకి ఇప్పుడు తడిసి మోపిడి అవుద్ది. వాళ్ళ లాభాలు తగ్గిపోతాయి. వాళ్ళ లాభాలు తగ్గిపోయినాయి అంటే మామూలుగా ఏంటంటే ఇండస్ట్రియలిస్టులు ఎలా ఉంటారంటే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎంత లాభాలు వస్తాయని ముందే ఎస్టిమేట్ చేసుకొని ఆ లాభాలని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలో కూడా ముందే ప్లాన్ చేసుకుంటారు. కార్పొరేట్ పీపుల్కి ఉండే దూరదృష్టి అలా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారిగా లాభాలు తగ్గిపోతున్నాయి, వచ్చే ఆదాయం తగ్గిపోతుంది అనగానే ఇండిగో యాజమాన్యం సహజంగా బాధపడుతుంది, భయపడుతుంది. ఏం చేద్దామని వాళ్ళు ఆలోచించి వాళ్ళు చేసినటువంటి ఏంటంటే ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేశారు. బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళకున్న శక్తి ఏంటంటే మొత్తం దేశంలో విమానయాన సర్వీసుల్లో అరవై ఎనిమిది శాతం వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఒక యాభై డెస్టినేషన్ పాయింట్కి ఇండియాలో ఇండిగో మాత్రమే విమానం నడుపుతుంది. ఇండిగో మాత్రమే విమానం నడుపుతుంది అంటే ఇండిగో శక్తి ఏంటో మీరు ఆలోచించుకోండి. ఒక యాభై డెస్టినేషన్స్కి కేవలం ఇండిగో ఫ్లైట్ మాత్రమే తిరిగిద్ది, వేరే విమానాలు ఏమీ తిరగవు. అరవై ఎనిమిది శాతం మొత్తం దేశంలో తిరిగే డొమెస్టిక్ విమాన సర్వీసుల్లో ఇండిగోవే. మిగతా ఇరవై రెండు శాతం ఏమో, సారీ ముప్పై రెండు శాతం ముప్పై రెండు శాతం ఏమో ఆకాశ ఎయిర్లైన్స్ కావచ్చు, ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ కావచ్చు, ఇతర ఎయిర్లైన్స్ అన్నీ కూడా. అంటే ఇండిగో మొత్తానికి విమాన సర్వీసులను అన్నింటిని కూడా హోల్డింగ్ చేసి పెట్టుకుంది, మోనోపోలీ మార్కెట్ పెట్టుకుంది. ఈ మోనోపోలీ మార్కెట్కి రామ్మోహన్ నాయుడు గారికి సంబంధం లేదు. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారు మొన్న రీసెంట్గానే, అంటే మోడీ గారు మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత పౌర విమానయాన శాఖను తీసుకున్నారు. అప్పటికే ఇండిగో మోనోపోలీ మార్కెట్ని క్రియేట్ చేసి పెట్టుకుంది. ఇండిగో మోనోపోలీ మార్కెట్ క్రియేట్ చేసుకోవడానికి ఇవాళ నుంచి జరగట్ట, రెండు వేల తొమ్మిది నుంచి జరుగుతుంది, రెండు వేల పద్నాలుగు నుంచి ఎక్కువైంది. ప్రత్యేకించి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వాళ్ళు ఎయిర్లైన్స్ మీద గుత్తాధిపత్యాన్ని తీసుకున్నట్టు వాళ్ళ సర్వీసులను మొత్తాన్ని కూడా, మార్కెట్ మొత్తాన్ని కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మోనోపోలీ మార్కెట్ని క్రియేట్ చేసి పెట్టుకున్నారు. నిజానికి ప్రభుత్వాలు కూడా ఇండిగోకి సహకరించినాయి. కానీ ఆ టైంలో కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు లేరు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు లేరు. పౌర విమాన శాఖను ఆయన చూడలేదు, ఆయనకు తెలియదు.
ఆయన కేంద్ర మంత్రి అయ్యే నాటికే ఇండిగో సంస్థ మోనోపోలీ మార్కెట్ని క్రియేట్ చేసి పెట్టుకుని ఉంది. ఈ మోనోపోలీ మార్కెట్ని క్రియేట్ చేసి పెట్టుకుని ఉన్నటువంటి ఇండిగో సంస్థ నాకు నాకు వాళ్ళు చెప్పేది ఏంది, వాళ్ళని నేను బ్లాక్మెయిల్ చేద్దామని ఏమనుకుంది, డైరెక్ట్గా ప్రభుత్వాన్ని నేను ఈ నిబంధనలు ఫాలో కాను అంటే ప్రభుత్వం ఒప్పుకోదు కాబట్టి ఇండైరెక్ట్గా తన ప్రతాపాన్ని ప్రయాణికుల మీద చూపించింది. ఇప్పుడు తనకి సాధ్యం కావట్లేదు అన్నప్పుడు ఏం చేయాలి, టికెట్స్ తగ్గించాలి. టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేశారు, జనాలు టికెట్స్ ఉన్నాయి కదా అని బుక్ చేసుకున్నారు. ఇప్పటికే చూడండి, ఇండిగో సంస్థ ఫ్లైట్స్ ఒకవైపు క్యాన్సిల్ అవుతున్నాయి, ఇంకోవైపు టికెట్స్ అవైలబుల్గా చూపిస్తున్నాయి. మామూలుగా ఏంది, ఫ్లైట్స్ తక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు టికెట్స్ని తగ్గించాలి. ఫ్లైట్స్ తక్కువ తిరుగుతున్నాయి, ఫ్లైట్ ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతున్నాయి, ఫ్లైట్స్ నడిపే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు ఒక రోజుకి పన్నెండు వందల ఫ్లైట్స్, తర్వాత రోజు ఎనిమిది వందల ఫ్లైట్స్, తర్వాత రోజు ఐదు వందల డెబ్బై ఫ్లైట్స్, నిన్న కూడా ఐదు వందల పైన ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయంటే సహజంగా టికెట్స్ తగ్గాల వద్దా? కానీ టికెట్స్ ఎక్కడ తగ్గట్లే, టికెట్స్ అవైలబిలిటీ చూపిస్తుంది. టికెట్ బుక్ చేసుకున్న తర్వాత కొన్ని గంటలకు లేదో ఫ్లైట్ జర్నీ దగ్గరకు వచ్చినప్పుడు మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని మెసేజ్ వస్తుంది. అంటే ఈ బల్బ్ చూడండి, అంటే కావాలని ఇబ్బంది పెట్టడం, కావాలని ఇబ్బంది పెట్టడం. ఎందుకు? ప్రయాణికులకి తెలియాలి పెయిన్, ప్రయాణికులు ఒక్కసారిగా ఆవేశానికి లోను కావాలి. ప్రయాణికులు ఇబ్బంది పడితే ఆటోమేటిక్గా ప్రభుత్వంలో షేక్ వస్తుంది. ప్రభుత్వంలో షేక్ వచ్చిందంటే నిబంధనల సడలింపు జరిగిద్ది, ఇండిగోని బతిలాడతారు. అంటే ప్రభుత్వాన్ని తన దగ్గరకి తెచ్చుకునే దానికోసం ఇండిగో వేసిన ప్లాన్ అది. నిజంగానే ప్రభుత్వం ఇండిగో అనుకున్నట్టే సడలింపులు ఇచ్చింది. ఇప్పుడు కొన్ని లిమిటెడ్ సడలింపులు ఇచ్చింది. అంతిమంగా ఇండిగో నెగ్గినట్టుంది. కానీ రామ్మోహన్ నాయుడు గారు నిన్న పార్లమెంట్లో క్లియర్గా చెప్పారు, వాళ్ళ మీద చర్యలు తీసుకునే విషయంలో వెనకాడేది లేదు. ఇండిగో మీద తీసుకునే చర్యలు ఎలా ఉంటాయంటే, రేపొద్దున ప్రభుత్వాన్ని ఎవరైనా బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే వాళ్ళు భయపడే స్థాయిలో ఉంటాయి. మరి ఇప్పటికిప్పుడు ఎందుకు తీసుకోలేదంటే, ఇప్పటికిప్పుడు తీసుకుంటే ఫ్లైట్ సర్వీసుల మీద ప్రభావం పడిద్ది, ప్రయాణికుల మీద ప్రభావం పడిద్ది, పర్యాటక రంగం మీద ప్రభావం పడిద్ది, డొమెస్టిక్ ఫ్లైట్ రంగం మీద ప్రభావం పడిద్ది. కాబట్టి ఇప్పటికిప్పుడు నై ఓవర్ నైట్కు నైట్ ఇండిగో మీద చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ దాని మీద చర్యలు తీసుకుంటే అరవై ఎనిమిది శాతం ఫ్లైట్ సర్వీస్ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. మొత్తం మోనోపోలీ మార్కెట్ క్రియేట్ అయి ఉంది. కాబట్టి ఒక్కసారిగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ మీద చర్యలు వేరే రూపంలో ఉంటాయని చాలా క్లియర్ క్లియర్గా పార్లమెంట్ సాక్షిగా రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు చెప్పండి, ఇంకా ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు తప్పు మీకు కనపడుతుందా? అంటే ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు తప్పు అంటే ఏం చెప్పాలి?
ఫ్లైట్ డ్యూటీ టైమింగ్ లిమిటేషన్స్ పెట్టడం ఒక తప్పు అయి ఉండాలి మరి మేబీ, ఎందుకు ప్రయాణికుల భద్రత కోసం పెట్టారు మరి. లేదు అంటే మోనోపలి మార్కెట్ రామ్మోహన్ రామ్మోహన్ నాయుడుది కాదు, అయినా రామ్మోహన్ నాయుడు గారికి అప్పచెప్పాలనుకుంటే ఆయన తప్పట్టాలి. లేదు వాళ్ళు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కరాఖండిగా పార్లమెంట్లో చెప్పడం తప్పట్టాలి. వీటిని తప్పు పట్టగలమా మనం? తప్పు పట్టలేం. కానీ కావాలని తెలుగువాడైనటువంటి, సమర్థుడైనటువంటి, చదువుకున్నటువంటి, వరుసగా గెలుస్తున్నటువంటి ఒక మంచి రాజకీయ కుటుంబానికి చెందినటువంటి రామ్మోహన్ నాయుడిని బదనాం చేయడానికి ఇష్యూని వాడుకుంటున్నారు. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మనం ఆలోచించాలి. ఒక తెలుగు వాడికి మనం సపోర్ట్ చేయాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.